Maruti Ciaz రెండు వేల పదిహేడు. వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు. ఇది వచ్చేసి వెనకాల అలాయ్ వీలు. చాలా భూ పొడుగు ఉంటుంది బండిది, మొత్తం లగ్జరీ టైప్ ఉంటుంది. Sedan vehicle Ciaz Maruti Suzuki. Top కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, అలాగే వచ్చేసి లెఫ్ట్ సైడ్. చూసుకోవచ్చు. ఇది left side door. Left side వెనకాల డోరు. రియర్ ఏసీ, వెనకాల కూడా ఏసీ వస్తుంది. పవర్ విండో, ఇది డ్రైవర్ వెనకాల డోరు. నువ్వు కూడా స్క్రాచ్లు వేస్తున్నది చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ డోరు.
ఇది వచ్చేసి air bag, driver air bag, company music system, auto climate A C, five speed manual gear చూసుకోవచ్చు. ఇక్కడ air bag, co driver air bag, driver air bag, audio control, Bluetooth connected. Reading చూసుకోవచ్చు. బండి స్టార్ట్ అయిపోయింది. లక్ష ఇరవై ఒక్క వెయ్యి తిరిగిందండి, చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి. రివర్స్ కెమెరా, రివర్స్ కెమెరా ఇది మిర్రర్లు ఇస్తారు. రివర్స్ కెమెరా అనేది చూసుకోవచ్చు. Reverse camera, company music system వచ్చేసి బండి పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. జెడ్డీఐ ఇది పుష్ స్టార్ట్ బటన్. ఇది వచ్చేసి సెంటర్ లాకు, ఇది మిర్రర్ ఫోల్డింగ్, మిర్రర్ ఫోల్డర్ ఇది. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్, పవర్ విండోస్. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈ రోజు ఏంటంటే సియాజ్ మారుతి సియాజ్ జెడ్డీఐ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్కి వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఈ వెహికల్ ఇంతకుముందు కూడా వీడియో చేసినా కానీ అప్పుడు కస్టమర్ రేట్ ఒప్పుకోలేదండి. ఇప్పుడు రేట్ ఒప్పుకున్నాడు. బిఎస్ వెహికల్, మీకు ఫైనాన్స్ కూడా ఫైవ్ ల్యాక్స్ వరకు లోనే అవుతుందండి ఈ వెహికల్ మీద. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. దీని వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. మేమైతే షోరూమ్ ట్రాక్ తీయలేదు. మీరు కావాలని చెప్పంటే షోరూమ్ ట్రాక్ తీసుకున్నా అంటే మేము చెప్పలేము, తీసుకోండి మీరు. ఇంకోటి వచ్చేసి వెహికల్ వచ్చేసి ఓ కేవలం ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. ఓ ఐదు లక్షల తొంభై వేలు చెప్తాను. మీరు వెహికల్ వచ్చి చూసి ఒక రెండు నాలుగైదు కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత మీకు నచ్చిన తర్వాత ఫైనాన్స్ గురించి అన్నది అది మాట్లాడదామండి. ఇంకోటి వచ్చేసి వెహికల్ వచ్చేసి మీకు ఫైనాన్స్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తామండి. ఫైనాన్స్ కూడా మేమే ఇస్తాము. సియాజ్ వెహికల్ అనేది చాలా కొద్దిగా షార్టేజ్ అండి. వెహికల్ వచ్చేసి ఇటువంటి వెహికల్ ఇంతకుముందు మేము నాలుగైదు వెహికల్ కూడా అమ్మినామండి. ఈ వెహికల్ వచ్చేసి మొన్ననే వచ్చింది ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి, చూడవచ్చు. ఇది కీలెస్ అన్నట్టు పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మా మా MANOJ CARS ఉంది. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్, మా లొకేషన్ మొత్తం వస్తుందండి. మీకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి. మీరు మా దగ్గర పెట్టండి, మీకు వెహికల్ కూడా మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ మాత్రం కేవలం ఐదు లక్షల తొంభై వేలు చెప్తామండి. డీజిల్ వెహికల్, దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, వెహికల్ సెంటర్ ఏసీ కూడా వస్తుంది. వెహికల్కు వచ్చేసి సడాన్ వెహికల్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, బాగా అంటే పెద్దగా ఉంటుంది, అంటే చూస్తే ఒక గ్రాండ్ లుక్తో ఉంటుంది వెహికల్ వచ్చేసి. వెహికల్ ఎక్కువ తక్కువ దొరుకుడండి, రేర్గా అండి. డీజిల్ అంటే డీజిల్ ఎట్లనో ఇది కూడా అంతే అండి. వెహికల్ వచ్చేసి MANOJ CARS ఉంది. మీకు ఏమన్నా వెహికల్ గురించి మన డీటెయిల్స్ కావాలని చెప్పి అంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను అండి. వాటికి కాల్ చేసి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అడగచ్చు. మీకు మాత్రం ఐదు లక్షల వరకు లోన్ అవుతుంది. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు చెప్తానండి. మీరు వెహికల్ వచ్చి చూసుకొని ఒక మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. Okay friends, right.